డయాలసిస్ పేషెంట్ల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ వారికి సరైన సమయంలో వైద్యులు అందుబాటులో లేకపోవడంతో వైద్యులపై ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మండిపడ్డారు. నెల్లూరు జిల్లా కందుకూరు ఏరియా వైద్యశాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రజల పట్ల నిర్లక్ష్యం వహిస్తే సహించేదే లేదని ఏరియా వైద్యశాల వైద్యులను ఎమ్మెల్యే హెచ్చరించారు. వైద్యశాలలో సిబ్బంది ఎవరూ ఉన్నారా లేరా అన్న విధంగా వైద్యశాల కనిపించడంతో వైద్యులపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది మరలా పునరావృతం అయితే సంబంధిత ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలకు మెరుగైన వైద్యం అందించడానికి అనేక పథకాలను తీసుకువస్తుందన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్తో పేద ప్రజలకు ప్రభుత్వం అండగా ఉందని ఆయన తెలిపారు.
ఇప్పుడు ఇక్కడ ఎవరు పని చేస్తున్నారు నాకు ఎట్ట తెలియాలి చెప్పు. మిమ్మల్ని ఎతుకులాడుకోవాలా నేను? కళ్యాణ్ ఎవరో, పుల్ల ఎవరో, ఎల్ల ఎవరో, ఎందుకు రిజిస్టర్ లేదు ఇక్కడ? ఈ డ్యూటీ రిజిస్టర్ ఇక్కడ పెట్టండి. అసలు వచ్చాడా రాలేదు ఎట్లా చూస్తే మీ ఇష్టం, మీది మీ ఇష్టం వచ్చినట్టు ఉద్యోగం చేయడానికి కాదు ఇక్కడ ఉంది. గవర్నమెంట్ చెప్పినట్టు చేయడానికి ఉన్నారు ఇక్కడ ఉద్యోగం. సీరియస్గా తీసుకోండి అమ్మా. ఎందుకు ఉండదు రిజిస్టర్? మూమెంట్ రిజిస్టర్ ఎందుకు ఉండదు ఇక్కడ? మీరు ఏజ్కి కూడా ప్రయారిటీ ఇవ్వడం లేదు. ఆ ముసలాయన చచ్చిపోయేటట్టుగా ఉన్నాడు. నువ్వు ఎక్కడ తిరుగుతున్నావే? ఏం చూస్తున్నావు నువ్వు?
వీళ్ళు ఏంటంటే
ఆ ముసలాయన ఎక్కడున్నాడు చూసావు కదా, ఎందుకు పట్టించుకోలేదు నువ్వు?
లేదు, నేను చెప్పాను సార్ లాస్ట్లో కూడా.
ఏజ్ ప్రయారిటీ ఇవ్వాలని తెలియదా నీకు?
డిస్టెన్స్ చెప్పాను.
నేను నుంచో పెడితే తెలుసు. పిల్లోడు కూర్చొని 15 సంవత్సరాల పిల్లోడు కూర్చొని
షిఫ్టింగ్ డ్యూటీస్ అని వాళ్ళ లైన్ ప్రకారం
తమాషాలు చేస్తే తమాషాలు చేసింది.
హరికృష్ణ ప్రసాద్.
మేడం ఇక్కడ లేదు, ఇప్పుడు సెలవులో ఉందా?
లేదు, సివిల్ సర్జన్ లేదు.
కొత్త ఆమె కూడా రాలేదు. ఎందుకు అట్లా?
రాలేదు, రాలేదు సార్. అదేమో సార్, వాళ్ళు రిటెన్షన్ పెట్టారంట.
ఓకే, ఏదైనా అవ్వాలి కదా.
యాక్చువల్గా చీరాల నుంచి రావాల్సింది sir, paediatrician civil surgeon.
paediatric Okay, వీళ్ళు అడ్జస్ట్మెంట్ అయితే మనకు వచ్చే నష్టం ఏం లేదు, ఏదైనా క్లారిటీ అవ్వాలి కదా.
అదే సార్, కానీ వాళ్ళ అనుకుని వచ్చేసారని స్టేట్ గవర్నమెంట్ ఆర్డర్ సార్.
మరి ఇది ఒకటి పీడియాట్రిక్ కూడా ప్రాబ్లం ఉందమ్మా. ఒకటి పీడియాట్రిక్ ఇప్పుడు ఇంద్రాణి మేడం మీరు పంపిస్తారా, ఇక్కడ ఉంచుతారా, ఏదో ఒకటి క్లారిటీ చేసేయండి. నేను ఓఎస్డీ గారికి నేను చెప్పొచ్చు ఆల్రెడీ, ఈ రోజు ఈ వారంలో ఎవరు ఎక్కడ ఆర్డర్లు ఇచ్చింది ఇవ్వకపోతే మేము సస్పెన్షన్ పెడుతున్నామని చెప్పారు నాకు నేను ఓఎస్డీ గారు. మీరు అదే ఏదో ఒకటి ఇప్పుడు ఆమెనైనా ఉంచండి. ఇప్పుడు ఒకరే పీడియాట్రిక్ అంటే రోజుకి క్యూ నడుస్తాం.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.